Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆధ్యాత్మిక సమాచార వాహిని గుడిగంటలు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ద్వారకా తిరుమల చినవెంకన్న ఆలయంలో ఆశ్వయుజమాస బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయి. అంగరంగ వైభవంగా సాగిన స్వామివారి రథోత్సవాన్ని తిలకించేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఏలూరు జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన ద్వారకా తిరుమలలో చినవెంకన్న స్వామి బ్రహ్మోత్సవాలు వేడుకగా జరిగాయి. ముందుగా ఆలయంలో ఉభయ దేవేర్లతో శ్రీవారిని తొళక్కం వాహనంపై అలంకరించారు. మంగళ వాయిద్యాలు, వేద మంత్రోచ్చరణలతో వాహనాన్ని అట్టహాసంగా రథం వద్దకు తీసుకొచ్చారు. రథంలో ఏర్పాటు చేసిన సింహాసనంపై స్వామి అమ్మవార్లను ఆసీనుల్ని చేసి హారతులిచ్చారు.
గోవింద గోవిందయని కొలువరే.
ఆలయ అనువంశిక ధర్మకర్త నివృత్తరావు, ఈవో సత్యనారాయణమూర్తి రథాన్ని ముందుకు లాగగా భక్తుల గోవిందనామ స్మరణల మధ్య రథోత్సవం కన్నుల పండుగ సాగింది. ఇరు దేవేరులతో కలిసి చినవెంకన్న ద్వారకా తిరుమల పురవీధుల్లో రథంపై విహరించారు.
కడగి సకల రక్షకుడిందెవ్వడు వడి నింతయునెవ్వని మయము. కడగి సకల రక్షకుడిందెవ్వడు వడి నింతయునెవ్వని మయము. పిడికిట తృప్తులు.
ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకా తిరుమలలో చినవెంకన్న చక్రస్నాన వేడుక వైభవంగా జరిగింది. ఉత్సవాల్లో భాగంగా స్వామివారు వైకుంఠ నారాయణుని అలంకారంలో భక్తులకు దర్శనాన్నిచ్చారు. చినవెంకన్న బ్రహ్మోత్సవాలు నభూతో నభవిష్యతి అన్న విధంగా సాగాయి. శ్రీనివాసుడు శ్రీ వైకుంఠ నారాయణుని రూపంలో భక్తులకు దర్శనాన్నిచ్చిన అనంతరం శ్రీచక్ర స్నానోత్సవం అత్యంత ఘనంగా జరిగింది. ఆలయ ఆవరణలో స్వామి అమ్మవార్లను తొళక్క వాహనంపై ఊరేగించారు. ఆలయ యజ్ఞశాల వేదికపై ఉత్సవమూర్తులకు పూజా కార్యక్రమాలు జరిపారు. ఉత్సవమూర్తులకు సుగంధ ద్రవ్యాలు, పంచపల్లవులు, శ్రీచందనం, పసుపు, అభిషేక తీర్థంతో పాటు పాలు, పెరుగు, నీరు, తేనె, కొబ్బరి నీళ్లతో అభిషేకించారు. శ్రీచక్ర పెరుమాళ్లతో పాటు శ్రీదేవి భూదేవి సమేత శ్రీవారికి తిరుమంజనాన్ని నిర్వహించి హారతుల్ని సమర్పించారు. అనంతరం అభిషేక జలాన్ని అర్చకులు భక్తుల శిరస్సుపై చల్లారు.
ఎక్కెగాని చలము ఇంద్రచంద్రాదుల గూడి చక్కగా రావణు నట్టే చంపిన వంక. ఎక్కెగాని చలము ఇంద్రచంద్రాదుల గూడి చక్కగా రావణు నట్టే చంపిన వంక. పక్కనను వనచర బలము.
ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఆలయ ప్రాంగణంలో అశ్వవాహనంపై స్వామి అమ్మవార్లను ఊరేగించారు. అలంకార ప్రియుడు శ్రీనివాసుడి చిన తిరుమల బ్రహ్మోత్సవాల్లో భాగంగా 7వ రోజు సాయంత్రం శ్రీవారి కళ్యాణ మహోత్సవాన్ని వీక్షించేందుకు వచ్చిన సర్వదేవతలకు వీడ్కోలు పలికే నిమిత్తం ధ్వజ అవరోహణ కార్యక్రమాన్ని నిర్వహించి ధ్వజపటాన్ని హారతులు అందజేశారు. ఆ తర్వాత ఆలయ ప్రాంగణంలో అశ్వవాహనంపై స్వామి అమ్మవార్ల నుంచి ప్రత్యేక పుష్పాలంకరణ చేశారు. అనంతరం మేళతాళాలు, మంగళవాయిద్యాలు, వేద మంత్రోచ్చరణల నడుమ శ్రీవారి వాహనం ఆలయ ప్రధాన గోపురం మీదుగా ద్వారకా తిరుమల వీధుల్లోకి వెళ్లింది. ఈ అద్భుత కార్యక్రమం భక్తులకు కనువిందు చేయగా ప్రతి ఇంటి ముందు స్వామి అమ్మవార్లకు భక్తులు నీరాజనాలు సమర్పించారు. ప్రముఖ పుణ్యక్షేత్రం కోనసీమ తిరుమల శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. బ్రహ్మశ్రీ ఖండవల్లి రాజేశ్వర వరప్రసాదాచార్యుల వారి బ్రహ్మత్వంలో ఈ బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి 13వ వార్షిక బ్రహ్మోత్సవాలు వేద మంత్రాలతో ప్రారంభమయ్యాయి. మొదటి రోజు అంకురార్పణ, ధ్వజారోహణం నిర్వహించారు. శ్రీవారిని పరావాసుదేవ అలంకరణలో శేషవాహనంపై ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు.
చెల్లెగా లంకలోనికి చెప్పి పొత్తించిన మాట మల్లడిగా నల్ల హనుమంతుని చేత. చెల్లెగా లంకలోనికి చెప్పి పొత్తించిన మాట మల్లడిగా నల్ల హనుమంతుని చేత. వల్లెగా కొండల చేత వారిధి గట్టుట ఎంత, ఇల్లిదే నా కొరకుగా ఇంత చేసితివిగా. వల్లెగా
9 రోజుల పాటు జరిగే బ్రహ్మోత్సవాల్ని తిలకించేందుకు వచ్చే భక్తుల కోసం దేవస్థాన చైర్మన్ సత్యనారాయణరాజు, ఆలయ నిర్వహణాధికారి డిప్యూటీ కమిషనర్ సూర్యచక్రధర్రావు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవిందయని కొలువరే.
ఇది గుడిగంటలు కార్యక్రమం. నమస్తే.